ఆ పూజ్యులు చిరంజీవి మా సోదరుడు, మా తమ్ముడు దాకోజు రాంబాబు గారు, నందమూరి వాస్తవ్యులు. ఈ హరిశ్చంద్ర నాటకం రాసినటువంటి బలిజేపల్లి లక్ష్మీకాంతం కవి గారిని వారి జ్ఞాపకార్థం వారిని గుర్తు చేస్తూ కళాభిమానంతో వంద రూపాయలు కానుక చదివించున్నారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాను. పూజ్యులు కళాభిమానులు, సుప్రసిద్ధ రంగస్థల నటులు, మంచి భజన గురువు గారు, మంచి గాయకులు, అద్భుతమైనటువంటి గాయకులు. ఎందుకంటే భజనలో కూర్చుంటే నేను ఈ మధ్య వీడియోలు చూశారు, వారివి అద్భుతమైనటువంటి సంగీతం పాడుతున్నారు. ఆడవాళ్ళతో పాటు అరుస్తున్నారు. దరిదాపు నాలుగున్నర ఐదు శృతి పెట్టుకుని పాడుతున్నారు. మద్దుకూరి వీర వెంకట సత్యనారాయణ గారు మరి మాకు అత్యంత ఆప్తులు, మా సోదరుడు. మరి సంతకాడ వారిని పలకరిద్దామనే ఆలోచనతో నేను ముందర కొంచెం ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్తే మా ఇంటికి వచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి శాలువతో సన్మానం చేసి బట్టలు పెట్టారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ రెండు వందల రూపాయలు కానుక చదివించున్నారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాను. అలాగే పూజలు కళాభిమానులు ఓనగట్ల వాస్తవ్యులు తన్నీరు సత్యనారాయణ గారు మాకెంతో చిరకాల మిత్రులు. వారు కళాభిమానంతో ఆశ్రయిస్తూ రెండు వందల రూపాయలు కానుక చదివించున్నారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాను. రామ ఆంజనేయులు గారు పూజలు కళాభిమానులు పెద్దలు రామాంజనేయులు గారు రామాంజనేయులు గారు కళాభిమానంతో ఆశ్రయిస్తే రెండు వందల రూపాయలు కానుక చదివించున్నారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాను.
రాజా, నీ వేదాంతములు చెప్పుచుండము. నీ ప్రయత్నం అక్కర లేకుండా నా ప్రాణములు లేచిపోవును అయ్యా, లేచిపోవును.
నాథ, దుఃఖమునకు అవకాశం లేదు స్వామి.
దేవి, నేను నిన్నైనా నీరు దొరుకునేమో పోయి వచ్చేదను.
తొలుత
అంతవరకు నీవు బ్రహ్మచారి సేవ మారచ్చుడు.
అటువంటి నాథ.
శ్రీయుత శ్రీయుత రాజ్యభోగములచే తులదూగుచున్న
ఇది ఎలాగొద్దు, వద్దు, కొంచెం.
గొప్ప వంశమునందు జనించిన ఆ కడకిటు లభించే అయ్యో అజుడెంత వ్రాసె భువిల్, అజుడెంత వ్రాసె భువిల్, బండ్లే ఓడలగు, ఓడలే బండ్లగు. చిచి ఇలా కలిమిలేములు విచిత్రపు రంగుల చంచల భ్రమల్. ఆ కడకిటు లభించే కష్టకా కింకరుడే రాజగుల్ రాజే కింకరుడగుల్ కాలానుకూలంబుగా ఆ
అమ్మా చంద్రమతి, నీ పతి ఇంకనూ రాలేదేమమ్మా?
ఏమి నాయనా? అయ్యయ్యో, బయలుదేరి నీడ మీద అప్పుడే వచ్చుటకు.
లేదు తల్లి, లేదు, నేను చచ్చుటకు కూడా ఎడవలేదు తల్లి. అయ్యయ్యో, నాకు ఆయాసము పట్టినది, మాట పట్టుగా క్షీణస్వరము పడిపోతున్నది. నేనిక నాలుగు పీకులు చావలసినదే, నేనిక నాలుగు పీకులు చావలసినదే. అయ్యయ్యో అయ్యయ్యో, నన్ను వీధి ఎందు ఏడ్చునిగిన మంచము దొరికిన మా ముయ్యరుడు నా దగ్గర లేకపోయినే. ఓ అమ్మా, ఓ తల్లి, నీవి పుత్ర దుఃఖం ఎట్లు అనుభవిస్తూ.
అయ్యో, ఇప్పుడు ఏమి చేయడం అయ్యా?
అమ్మా అమ్మా చంద్రమతి, ఎక్కడ వెతకాలి?
ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి?
అమ్మా, వడగల్పుల్ సుడి పావి దురసుడల్
ఇప్పుడు ఏమి చేయడం
కాల్పగా దొడగే
అయ్యా?
చేతన తోట దిప్పగనబుల్ తుప్పానగా పట్టుచు తడినే తీర్చయు నాల్కపై. అమ్మా నదిలో
పరమేశ్వర పరమేశ్వర పరమేశ్వర.
నాల్కపై కడుపు నాకలు చచ్చుబట్టి జగత్తగ మంటలు పంతునుండవిగా ఒక్కడుండవి కనో ప్రాణంపులి వేదల.
అయ్యో నక్షత్రేశ్వర, ఓర్చుకొండము నాయన, ఓర్చుకొండమయ్యా. జరా పీడితన నీ తల్లి తరదొక్కమన అనుభవించుకుంటున్న నాయన, ఓర్చుకొండమయ్యా.
ఏమో తల్లి ఏమో, నా ప్రాణానికి ఎంత కావలేదమ్మా.
అంత మాటనకయ్యా.
అమ్మా, నా కాళ్ళు కదువులు కట్టి పచ్చి పుండు మళ్ళీ ఉన్నవి సరికదా, చావు సిద్ధముగా ఎచ్చినట్లు ఎచ్చుతున్నావేమమ్మా.
లేదు నాయన. నక్షత్ర
అయ్యయ్యో అయ్యయ్యో, ఇది నా మరణ శిఖరమేమో.
లేదు నాయన.
అసలు నేను ఇప్పుడు బ్రతికి ఉన్నానో లేదో అమ్మా.
అమ్మాయో, స్వయముగా మాట్లాడుచున్నావు కదా నాయన,
అవునా తల్లి?
నీవే మాట్లాడుచున్నావు.
కొంచెం అనుమానముగా ఉన్నదిలేమ్మా.
లేదు నాయన, బ్రతికున్నావు కాబట్టే మాట్లాడుచున్నావు నాయన. చనిపోయిన వారు ఎవ్వరూ మాట్లాడరు కనుక నిక్షేపంగా ఉండము నాయన నక్షత్రేశ్వర.
ఏమో తల్లి.
నాయన, నీ కాకలు వేచినదా తండ్రి, నీ కాకలు వేచినదా తండ్రి. నానా విధములు పంచపక్ష భోజనములు పరిశారిక గణం అనేక విధములలో చెప్పుమని బ్రతిమాలి నోటికందియా. రుచి చూచి చూడని నీవు నేడు అమ్మా అన్నమేని అతి దీనత్వంతో నీవు నన్ను అడిగినను నీకు పీడిక నన్ను పెడుటకు అతి చాలకపోయి కదా నాయన. మామూలము నీ నక్షత్రేశ్వరునికి ఎంత దురవస్థ వచ్చినదో కదా.
అయ్యయ్యో
కరుణామయులు ఎప్పనలైన పిన్న పాపం రక్షించి వారలే లేరా తన్ని కరుణామయులు ఎప్పనలైనా. కథ ఎక్కడలే దీన జన రక్ష దక్షలో ఈ దుఃఖపనట్టేటను బడి ఏడ్చి ఈ నిసునను కాపాడు ఎక్కడలేనే.
పుట్టించువాడెట్లా పెట్టక మాను పల్కడు నిక్కమంపైన పట్టందండంబు కాటకంపై నసేపగబోలునే మేమిటో కట్టా కట్టా కట్టా. నాయన పరమేశ్వర ధ్యానించుము నాయన.
అమ్మా
పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ, దయగణమే మమో, దయగణమే మమో జగదీశ, దయగణమే మమో జగదీశ, పాప వినాశ పరమేశ, పాప వినాశ.
అమ్మా చంద్రమతి, నీ పతి ఇంకనూ రాలేదేమమ్మా? అయ్యో నాకు దాహం మిక్కిలి మిక్కిలి అవుతున్నదమ్మా, నేను నాలుగు పీకులు చావలసినదే తల్లి.
అప్పుడే వచ్చుటకు నాయనా. పలు బాధలతో గతితో సకనే, పలు బాధలతో గతితో సకనే, శరణము చేటికి పురాణ పురుష. పరమేశ్వర పరమేశ్వర ఎందున్నావు నాయనా? పలు బాధలతో గతితో సకనే, పలు బాధలతో గతితో సకనే, శరణము చేటికి పురాణ పురుష. పాపచింతనే తలచన మాఖిల, పాపచింతనే తలచన మాఖిల, బాధలతో చూడ ఇది నీకు మేలా, బాధలతో చూడ ఇది నీకు మేలా, పాప వినాశ పరమేశ, పాప వినాశ. పరమేశ్వర పరమేశ్వర ఎందున్నావు నాయనా?
అమ్మా దాహం మిక్కిలి తల్లి, నేను ఇక నాలుగు పీకులు చావలసినదే అమ్మా. నీ పతి ఇంకనూ రాలేదేమో తల్లి. అయ్యో అయ్యో
ఇప్పుడేమి జరిగి అయ్యా అయ్యా, అంతటి బాధకు తానలేని పసి బాలుడగావుమయ్యా. పాప వినోస పన్నగ పూసిన పలుక వేలనయ్యా. పార్వతీశ కైలాస నివాస పన్నగెళ్ళ పూస పసి బాలుడగావుమయ్యా. ఆ కటని తెచ్చుమయ్యా, పసి బాలుడగావుమయ్యా, ఆ కటని తెచ్చుమయ్యా. దేవా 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 దేవా. పరమేశ్వర
ఆహా, ఏమి అద్భుతం! ఈ ఫలము ఎట్లొస్తుంది అమ్మా?
నక్షత్రేశ్వర, నేడు మనకు దైవం ప్రసాదించిన ఫలములు నాయన ఆరగించము నాయన,
అవును తల్లి, అవును, అటులనే తల్లి. ఆహా ఆహా, అమ్మా
ఆరగించము నాయన. అమ్మో అమ్మా,
అమ్మా, దాహమగుచున్నదమ్మా, నీరెక్కడ తల్లి?
అదిగో నాయన సరోవరము, దాహశాంత తీర్చుకొని రండి తండ్రి.
సరోవరమ్మా? అవును, అట్లనే అమ్మా, అట్లనే.
అటు నేనయ్యా. ఏ ప్రభా గిరిజా రమణ ప్రభో గిరిజా రమణ జయ జయ గిరిజా రమణ జయ జయ గిరిజా రమణ జయ జయ శంకర నాగభరణ, జయ జయ శంకర నాగభరణ, జయ జయ గిరిజారమణ. భక్తుల పాలిట పెన్నిధి నీవే, కరుణతో వరము సగే వరదుడ నీవే. భక్తుల పాలిట పెన్నిధి నీవే, కరుణతో వరము సగే వరదుడ నీవే. నిన్నే మదిలో నామధమయ్యా, నిన్నే మదిలో నామధమయ్యా, మముదరి చేర్చగరా దేవో, మముదరి చేర్చగరా దేవా. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగభరణ, జయ జయ శంకర నాగభరణ, జయ జయ గిరిజారమణ. దయమయ పరమేశ్వర, ఎందున్నావు నాయన? ఈ దీనులు కాపాడరావా తండ్రి. మదిలోని మరువము తండ్రి, ఆ మదిలోని మరువము తండ్రి, మహిమలు చూపే ఓ మఖదేవా, ఓ మఖదేవా. మదిలోని మరువము తండ్రి, మహిమలు చూపే ఓ మఖదేవా, ఓ మఖదేవా. ముల్లోకముల నీ ఆలయముల నీ మహిమలు ఘనమా ఘనమగుమా, నీ మహిమలు ఘనమా వసెమగుమా. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకరనాథ భగణ జయ జయ శంకరనాథ భగణ జయ జయ గిరిజారమణ జయ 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 జయ. రమణ. పెద్దలు, పూజ్యులు, కళాభిమానులు సారి వెంకటేశ్వరరావు గారు నన్ను దీవించిన కళలని ఒక యాభై రూపాయలు చదివించుతున్నారు. వారికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు కళాభివందనములు తెలియజేసుకుంటున్నాము.
అబ్బా.